వైసీపీ నాయకుల ఉనికిని కాపాడుకోవడానికి మూడు నెలలు ఆరు నెలలకు ఒకసారి మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని ఇస్తున్నారని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి అన్నారు. అతి తక్కువ కాలంలోనే కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుందన్నారు. రైతులపై ముసలి కన్నీరు కారుస్తూ వైసీపీ పార్టీ ధర్నాకు తెరలేపారని విమర్శించారు. కడిమెట్ల గ్రామంలో బుధవారం రెవెన్యూ సదస్సులో పాల్గొని మీడియాతో మాట్లాడారు.
డిప్యూటీ కలెక్టర్ గారు చిరంజీవి గారు, ఎంఆర్ఓ గారు శేషపణి గారు, సబ్ రిజిస్టర్ గారు శ్రీనివాస్ గారు, స్పెషల్ ఆఫీసర్ డిడి సెరికల్చర్ గారు, అదేవిధంగా ఈరోజు ఇంతసేపు ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ సభ ఎందుకు పెట్టారు? జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ముద్దుల మీద ముద్దులు పెట్టి మనందరం కూడా నమ్మి విశ్వసించి ఓట్లు వేసి గెలిపిస్తే ఐదు సంవత్సరాలు గుద్దిన గుద్దులకు మనం తట్టుకోలేక ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం అని చెప్పి నూట యాభై ఒక్క సీట్లు గెలిపించిన ఆ రోజు నుంచి పదకొండు సీట్లకు పడగొట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థిగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తనయుడిగా మీరందరూ ఆశీర్వదించి ఎమ్మెల్యే చేసినందుకు ముందుకు మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నా ప్రతి ఒక్కరికి. మరి రెవెన్యూ సదస్సులో ఎంఆర్ఓ గారు, డిప్యూటీ కలెక్టర్ గారు, ఇంత పెద్ద రెవెన్యూ అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మామూలుగా అయితే మనందరం ప్రజలు, మనకు రైతులకు కానీ పొలానికి సమస్య ఉన్నా, ఇంటి దగ్గర రస్తా సమస్య ఉన్నా, లేకపోతే ఇంకేదైనా సమస్య ఉన్నా, పాస్బుక్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, ఇంకేదైనా సమస్య ఉన్నా కూడా మనమే గ్రామంలో నేను ఎలక్షన్ల ముందు మీకు చెప్పిన మాటని మొత్తం తూచా తప్పకుండా మీకు అన్ని పని చేసే కార్యక్రమం అన్ని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా సాయంత్రం ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈ సదస్సులో
మాజీ మండల కన్వీనర్ పార్లపల్లి మల్లికార్జున గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
వరకు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి ప్రజెంట్ మన స్టేట్లోన. ఇందులో ఫస్ట్గా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ముద్రించి ఇచ్చిన ఈ కరపత్రాన్ని నేను ప్రజలకు చదివి వినిపిస్తున్నాను.
మీ ప్రభుత్వానికి ఈరోజు మీరు రైతుల కోసం కన్నీరు గారుస్తూ మేము మీ ఉనికిని కాపాడుకోవడానికి ఈరోజు మేము ఉన్నామని చెప్పి పదమూడవ తేదీ ఇది చేస్తాము, పన్నెండవ తేదీ అది చేస్తామని చెప్పి నెలకొక్కసారో, ఆరు నెలలకు ఒకసారో, మూడు నెలలకు ఒకసారి వచ్చి రాష్ట్రం గురించి, వైసీపీ పార్టీ గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు మా ప్రాంతానికి కావాల్సింది అభివృద్ధి.
ఎల్ఎల్సి నీళ్లతో పాటు ఇంకా కర్ణాటక నుంచి మనకు పూర్తి స్థాయిలో మనం నీళ్లు తెప్పించుకోగలుగుతున్నాం. అదే రకంగా జీఆర్పి కోటి రూపాయలు మొన్ననే మీరు చూశారు, నిధులు మరమ్మతులకు శాంక్షన్ చేయించుకొచ్చాం. మళ్ళీ శాశ్వతంగా మళ్ళీ ఐదు కోట్లకు ప్రతిపాదనలు పెట్టాం, పదిహేను కోట్లకు తీసుకెళ్తున్నాం దాన్ని. ఇవన్నీ కూడా ఆర్డీఎస్ రైట్ కెనాలే. మొన్ననే మీరు చూశారు శాసనసభ సాక్షిగా రైతుల కోసం రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఏమి చేయాలని ఒక స్పష్టతతోటి ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా డిస్ప్లే చేసి శాసనసభ సాక్షిగా రైతుల కోసం చెప్పడం జరిగింది. రైతు భరోసా గాని, సూపర్ సిక్స్ గాని ప్రతి ఒక్క హామీని తొందరపడొద్దండి. మీరు ఎంతసేపు ఏదంటే ఐదు నెలలు అయిపోయింది, నాలుగు నెలలు అయిపోయింది, రోజులు లెక్క పెట్టుకుంటూ ఘడియలు లెక్క పెట్టుకుంటే ఇవన్నీ జరగవు. ఒక్క పెన్షన్ మూడు వేల రూపాయలు ఇవ్వటానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అంటూ ముప్పై కారణాలు పెట్టి కొట్టేసి ఈరోజు మీరు మాకు హామీల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుందని చెప్పి ఈ జరగబోయే రోజుల్లో అన్ని హామీలు నెరవేరుస్తూ మీకు ఏదైతే అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళులాగా ముందుకు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తుంది.